ఏలూరు రూరల్ మండల ఎంపీపీ, నా పేరు పెనుమత్స శ్రీనివాసరాజు. ఈ 2019 నుంచి వైసీపీ ప్రభుత్వంలో దెందులూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అబ్బయ్య చౌదరి గారు గెలిచిన తర్వాత ఈ ఏలూరు రూరల్ మండలంలో సమూలమైన మార్పులు, మరి ఈ లంక గ్రామాల యొక్క జీవన స్థితిగతులు మార్పుకి ఎమ్మెల్యేగా విశేష కృషి చేసి ఈ మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించినందుకు ముందుగా మా దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారికి ధన్యవాదాలు మా ఏలూరు మండలం తరపున తెలియజేస్తున్నాం. మా ఏలూరు రూరల్ మండలంలో నేను ఎంపీపీగా 2.5 సంవత్సరాలు పదవిని అధిరోహించడం జరిగింది. 2.5 సంవత్సరాల కాలం గడిచింది. అలాగే మా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు 5 సంవత్సరాలు ఈ దెందులూరు నియోజకవర్గంలో భాగమైనటువంటి ఈ ఏలూరు రూరల్ మండలంలో అటు పైడి చింతపాడు నుండి మొదలు పెడితే మరి పైడి చింతపాడు గ్రామానికి 50 లక్షలతోటి సిమెంట్ రోడ్లు వేసి, అలాగే మరి అక్కడ ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాలు, మళ్ళీ ఆ ఇళ్ల స్థలాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి ఆ పైడి చింతపాడు గ్రామానికి మరి ఇంతకు ముందు ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధి చూపించిన ఘనత అబ్బయ్య చౌదరి గారిది. అలాగే మరి పైడి చింతపాడు తర్వాత అటు పత్తికోళ్ళంక, ఆ పత్తికోళ్ళంక గ్రామంలో వివిధ సమస్యలతో వర్గాలుగా విడిపోయి ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ గ్రామ ప్రజలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకువచ్చి ఆ పత్తికోళ్ళంక గ్రామంలో చేపల చెరువులన్నీ కూడా ఆ గ్రామస్తులకి అప్పచెప్పి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరిచేలాగా వాళ్ళ అభివృద్ధికి కృషి చేసి మరి ఆ పత్తికోళ్ళంక గ్రామంలో సిమెంట్ రోడ్లు సుమారు 1,50,00,000 రూపాయలతోటి ఎప్పుడూ చేయని విధంగా ఆ గ్రామానికి కేటాయించి ఆ పనులన్నీ కూడా పూర్తి చేసిన ఘనత అబ్బయ్య చౌదరి గారిది. అలాగే మరి కొక్కిరేలంక గ్రామం, చిన్న గ్రామం, ఒక 350 ఓట్లున్న ఆ కొక్కిరేలంక గ్రామానికి మరి సుమారు మండల పరిషత్ నుంచి ఒక 40 లక్షల రూపాయలు, అలాగే ఊళ్ళో బీటీ రోడ్డు 1 కోటి రూపాయలతోటి ఒక సిమెంట్ రోడ్డు కూడా ఆ గ్రామానికి నిర్మించి ఆ చిన్న గ్రామం అనేటువంటి కుక్రేలంకకి సుమారు 1,50,00,000 రూపాయలు ఆ గ్రామానికి కేటాయించి ఆ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి ఘనత కూడా మా అబ్బయ్య చౌదరి గారికే దక్కుతుంది. అలాగే మరి గుడివాకలంక, గుడివాకలంక గ్రామంలో మరి ఈ లంక గ్రామాలన్నింటికి కూడా కరెంటు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని గ్రహించి ఆ గుడివాకలంక గ్రామంలో 4 కోట్ల రూపాయలతోటి మరి సబ్ స్టేషన్ నిర్మించి లంక గ్రామాలన్నింటికి కూడా లో వోల్టేజ్ లేకుండా ఆక్వా రైతులకు కానీ మరి అలాగే గృహానికి సంబంధించి కానీ ఎవరికి లో వోల్టేజ్ తోటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా కరెంటు 24 గంటల సరఫరాకి కృషి చేసి, అలాగే ఆ గ్రామానికి మంచినీరుకి ఇబ్బందికి గమనించి మరి ఒక 15 ఎకరాలు మంచినీళ్ళు చెరువు తవ్వటానికి కూడా సహకరించి ఆ చెరువు నుంచి మళ్ళీ గ్రామానికి 20 లక్షల రూపాయలు ఎంపీ ల్యాండ్స్ తోటి ఇప్పించి పైప్ లైన్లు, అలాగే ఓవర్ హెడ్ ట్యాంకులు, ఆ గ్రామంలో సిమెంట్ రోడ్లు, సచివాలయాలు ఎప్పుడూ లేని విధంగా ఆ గుడివాకలంక గ్రామాన్ని మరి ఆ గ్రామానికి నిధులు కేటాయించి ఆ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి ఘనత కూడా అబ్బయ్య చౌదరి గారికే దక్కుతుంది. అలాగే మొండికోడు, కొక్కిరాలంక తర్వాత మన మండలంలో చిన్న గ్రామం అయినటువంటి మొండికోడికి కూడా ఆ గ్రామానికి ఎప్పుడో సిమెంట్ రోడ్డు అన్నదే తెలవనటువంటి ఆ గ్రామాన్ని గ్రామం అంతా కూడా సిమెంట్ రోడ్లు నిర్మించి మరి అంగన్వాడీ కానీ, నాడు నేడులో స్కూళ్ళు డెవలప్మెంట్ కానీ, అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళ చెరువు చుట్టూరు కూడా ప్రహరీ గోడ నిర్మించి లంక గ్రామాలన్నింటికి అక్కడి నుంచి స్కీమ్ సప్లై, వాటర్ సప్లై ఆ మొండికోడు గ్రామం నుంచే జరుగుతుంది. ఆ చెరువు యొక్క మంచినీటిని పాడు అయిపోకుండా ఆ చెరువు చుట్టూరు కూడా కాంపౌండ్ వాళ్ళు నిర్మించి మరి లంక గ్రామాలన్నింటికి కూడా ఒక సురక్షితమైన మంచినీరు సరఫరా చేయటానికి నిధులు కేటాయించి ఆ గ్రామాన్ని కూడా ఎంతో అభివృద్ధి పదంలో నడిపించినటువంటి ఘనత అబ్బయ్య చౌదరి గారిది. అలాగే తర్వాత కోటేశ్వర దుర్గాపురం అనేటువంటి గ్రామానికి ఊరు మొత్తం కూడా ఒక సిమెంట్ రోడ్లు నిర్మించి అక్కడ కూడా పవర్ హెడ్ ట్యాంకు, మరి సచివాలయం, వెల్నెస్ సెంటర్ కూడా కట్టించినటువంటి ఘనత మన దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారికే దక్కుతుంది. తర్వాత చాటపర్రు గ్రామంలో ఎప్పుడూ లేనటువంటి ఆ గ్రామంలో మరి మాగంటి బాబు గారు లాంటి ఆయన మినిస్టర్ కూడా చేశారు. సొంత గ్రామం అయినా కానీ ఏ పార్టీ నాయకుడు చేయనటువంటి అభివృద్ధిని సుమారు 4 కిలోమీటర్ల పైన సిమెంట్ రోడ్లు నిర్మించి అక్కడ ఓవర్ హెడ్ ట్యాంకు, అలాగే వివిధ అభివృద్ధి కార్యక్రమాల కింద ఎన్నో కార్యక్రమాలు, ఇళ్ల స్థలాలు, మరి 4 ఎకరాలు సుమారు సైటు పొలం కొని దాన్ని లెవెలింగ్ చేసి ఇళ్ల స్థలాలు ఇప్పించినటువంటి ఘనత కూడా అబ్బయ్య చౌదరి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పటి వరకు మీరు ఎంపీపీగా ఎన్నుకోబడిన తర్వాత ఈ అభివృద్ధి పనుల్లో మీరు కూడా ఒక పాత్ర అయినందుకు మీకు ఎలా అనిపిస్తుంది అంటారు?
మాకు మేము మా వైఎస్ఆర్ పార్టీకి మేము చేసినటువంటి సేవకు గుర్తించి నన్ను ఎంపీపీగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అబ్బయ్య చౌదరి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఎంపీపీగా నేనుండగా మా మండలంలో మాకు కూడా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో భాగం కల్పించినందుకు మేము ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈసారి మీ లంక గ్రామాలు ప్రజలందరూ కూడా ఎటువైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
సౌమ్యుడు, వివాదరహితుడు, అందరివాడు అబ్బయ్య చౌదరి. అబ్బయ్య చౌదరి గారితో ప్రయాణం చేసినటువంటి ఎవరైనా సరే, ఆ ఓటర్లైనా అవ్వచ్చు, నాయకులైనా అవ్వచ్చు, ఎవరైనా కానీ ఆయనతోటే ప్రయాణం చేస్తారు. కానీ ఈ ఏలూరు మండలంలో మళ్ళీ 2024లో అబ్బయ్య చౌదరి గారికి మొన్న వచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ వచ్చి మరి ఘన విజయం సాధిస్తారు. అందులో మాత్రం ఏ విధమైన అనుమానం లేదు.
మరి ప్రతిపక్ష పార్టీలైన వాళ్ళు కూడా దెందులూరు అంటే మేమంటేనే దెందులూరు అని కూడా మాట్లాడే అవకాశాలు ఇంతకుముందు చూశారు. వారికి మరి మీరేమని చెప్తున్నారు?
ఇప్పుడు మాటలు చెప్పటానికి పనులు చేయటానికి చాలా తేడా ఉంటుంది. ఒక్కొక్క విలేజ్ తీసుకోండి మీరు, ఇదే మాటలు చెప్పేవాళ్ళు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వాళ్ళనే ప్రతి ఊళ్ళో కూడా ఏలూరు మండలంలో ఏ గ్రామం అయినా తీసుకోండి, ఆ 10 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశారు, అబ్బయ్య చౌదరి గారు వచ్చిన 5 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశారు, బేరీ చేసుకోమనండి. ఆయన చేసిన దానికన్నా మేము తక్కువ చేస్తే మేము అసలు ఓటే అడగము. ఈ మండలంలో ఏ విలేజ్ అయినా చూసుకోండి, అటు పైడి చింతపాడు, పత్తికోళ్ళంక, గుడివాకలంక, కుక్కరెల్లంక, మొండుకోడు, చాటపర్రు, కోటేశ్వర దుర్గాపురం, ఏ ఊరైనా అబ్బయ్య చౌదరి గారి కన్నా మేము ఎక్కువ చేసామని అంటే ఈ 10 సంవత్సరాల కాలంలో మేము వాళ్ళు దేని మాట్లాడినా మేము దానికి అంగీకరిస్తాం. కానీ అసలు ఏ గ్రామం తీసుకున్నా, ఉదాహరణ మా మొండుకోడు ఉంది. మొండుకోడులో 10 సంవత్సరాల్లో ఒక రోడ్డు కానీ ఒక ఇల్లు కానీ ఏమేమన్నటువంటి గ్రామంలో 110 మందికి హౌస్ సైట్లకు పిల్ చేసి 110 మందికి పట్టాలు ఇచ్చి, అలాగే సిమెంట్ రోడ్లు, ఒక మల్టీపర్పస్ షెడ్డు, ఇలాంటి ఒక చిన్న గ్రామానికి కూడా కోటి రూపాయల పైన నిధులు సమకూర్చినటువంటి వ్యక్తి అబ్బయ్య చౌదరి గారు. అలాగే ఏ గ్రామం చిన్న పెద్ద అని గ్రామం కాకుండా ప్రతి గ్రామంలో కూడా మీ 10 సంవత్సరాలు మేము చేసిన 5 సంవత్సరాలు బేరీ చేసుకోండి, మీ మీద డబల్ అభివృద్ధి చేశాం కానీ మేము అబ్బయ్య చౌదరి గారిని మీరు ఏలెత్తి చూపటానికి కూడా సరిపోరని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి గత కొన్ని రోజుల ముందు కూడా లంక గ్రామాల్లో చాలామంది టీడీపీలో చేరడం అనేది చూశారు. మరి లంక గ్రామాల్లో అభివృద్ధి జరిగినట్లయితే ప్రజలు ఎందుకు ప్రతిపక్షాలైనటువంటి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి గల కారణం ఏంటంటారు?
ఇప్పుడు తెలుగుదేశం అన్నది ఒక 40 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. ఆ పార్టీలో ఉన్నవాళ్ళు లంక గ్రామాల్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. అలాగే ఈ లంక గ్రామాల్లో కూడా 2019లో తెలుగుదేశం తరఫున కూడా పనిచేసిన ఉన్న నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఈ 2024 వచ్చేటప్పటికి అదే నాయకులు అదే కార్యకర్తలకి వీళ్ళు మెల్లో కండ వేసి వీళ్ళు ఏదో కొత్తగా జాయిన్ చేసినట్టు చూపించుకుంటున్నారు. కానీ మా వైసీపీ నుంచి 2019లో పనిచేసినటువంటి ఏ నాయకుడు కార్యకర్త కానీ తెలుగుదేశంలో జాయిన్ అవ్వలేదు, అవటం కూడా జరగదు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.